August ఒకటవ తారీఖు mangalavaram రోజు అధిక శ్రావణ మాసంలో pournami రానుంది. ఈ pournami చాలా విశేషమైనది, పవిత్రమైనది కూడా. ఈ pournami రోజు కేవలం మీ beeruvalo ఈ ఒక్కటి పెట్టి చూడండి. ఇది అందరి ఇళ్లల్లో అందుబాటులో ఉండే చిన్న చిన్న వస్తువులతో చేసే ఒక చిన్న పరిహారం. కానీ దీని ఫలితం మహా అద్భుతంగా ఘనంగా ఉంటుంది. చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే కొన్ని పరిహారాలు కొన్ని తిథివార నక్షత్రాల్లో చేసినప్పుడు చాలా అద్భుతమైన విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇక అలాంటి సందర్భాలలో మనకు వచ్చే ధనాన్ని, అదృష్టాన్ని ఆపడం ఆ బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదు. ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని మనం వినే ఉంటాం కదా, రాత్రికి రాత్రే ధనవంతులు అయ్యారు అని. అలాంటిది మన జీవితంలో రాజయోగం పట్టినప్పుడు మనం ధనవంతులం అవ్వడాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. అదేవిధంగా ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, సకల దరిద్ర బాధలు, నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి పీడలు, ధనం రాకుండా ఆపే చెడు గాలులు, దుష్ప్రభావాలు అన్నీ కూడా దూరమైపోయి మన జీవితంలోకి ఖచ్చితంగా దైవశక్తి వచ్చి మన ఇంట్లోకి ధనవర్షం కురిపిస్తుంది. అధిక మాసం అనేది ప్రతి సంవత్సరం రాదు. శ్రావణ మాసం ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ అధిక మాసం మూడు సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. ఈసారి అధిక మాసం వచ్చింది. అధిక శ్రావణ మాసంలో చేసే పూజలు పరిహారాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ అధిక శ్రావణ మాసంలో pournami చాలా విశేషమైనటువంటిది. అధిక శ్రావణ మాసంలో వచ్చే ఈ అద్భుతమైన విశేషమైన pournami రోజున ఏ పూజ, ఏ వ్రతం చేసినా, ఏ పరిహారం చేసినా చాలా అద్భుతమైన విశేషమైన విజయాన్ని కలగజేస్తుంది. మరి beeruva అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఈ beeruvalo ఏది పెట్టాలో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఈ అధిక శ్రావణ pournami రోజున ఖచ్చితంగా దానం ధర్మం చేయండి. వీలైతే ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. మన హిందూ సనాతన ధర్మాల నుండి వస్తున్న ఆచారం, సాంప్రదాయం దానం ధర్మం. మన భారతీయులు ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేస్తూ ఉంటూ ఉంటారు. దాన ధర్మాలు చేయడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. జీవితంలో శ్రేయస్సు కలుగుతుంది. ధనం అనేది సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. అంతేకాకుండా మన జాతకంలో ఉండే దోషాలు, చెడు ప్రభావాలు, శనీశ్వరుని బాధలు వంటివి తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటాము. ముఖ్యంగా అమావాస్య pournami రోజుల్లో చేసే దానానికి వెయ్యి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ అమావాస్య pournami రోజుల్లో, అందులోనూ ఈసారి అధిక శ్రావణ మాసంలో వచ్చిన mangalavaram తో కలిసి వస్తున్నటువంటి ఈ pournami రోజున నదీ స్నానాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారి జన్మ జన్మాల దరిద్ర బాధ పీడలు అన్నీ కూడా తొలగిపోయి వారికి పట్టిన దరిద్రమంతా పోయి వారి జీవితంలో మంచి విజయాలు సాధిస్తారు. ఏవైతే రావాల్సిన పనులు ఆగిపోయాయో, కావలసిన పనులు ఇంకా అవ్వట్లేదో, రావాల్సిన ధనం చేతికి అందట్లేదో, ఏ పని మొదలుపెట్టినా అందులో అస్సలు విజయం కలగట్లేదో, ప్రతి పనిలో నిరాశే మిగులుతుందో అలాంటి వారు ఈ pournami రోజుల్లో ఖచ్చితంగా నది స్నానాన్ని ఆచరించండి. పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరిస్తే సకల దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాకుండా మీకు ఆర్థిక సమస్యలు పట్టి పీడిస్తుంటే గనక ఖచ్చితంగా మీ beeruvalo ఈ చిన్న పరిహారం చేసి pettandi chalu. Beeruva అనేది ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనటువంటిది. ఈ కాలంలో ప్రతి ఒక్కరు కూడా beeruvaloనే ధనాన్ని దాచుకుంటూ ఉన్నారు, లేదా కబోర్డ్స్లో. ఇలా ధనాన్ని దాచుకునేవారు ఎక్కడైతే ధనాన్ని దాస్తున్నారో ఆ ప్రదేశంలో ఈ పరిహారం చేసి పెట్టుకోవచ్చు. అలానే beeruva అనేది ఇంట్లో ఏ స్థానంలో ఉండాలో అది చాలా ముఖ్యం అని శాస్త్రాలు చెబుతున్నాయి. వాస్తు శాస్త్రం ప్రకారం బీరువాని ఏ ప్రదేశంలో పెట్టాలి, ఎక్కడ పెడితే ధనం దూసుకు వస్తుంది, ఎక్కడ పెడితే ధనం పొదుపవుతుందో మనకు శాస్త్రాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. అయితే ఈ పరిహారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పరిహారం కోసమని ఒక తెల్లటి వస్త్రం కావాలి. పరిహారంలో వాడేవి గవ్ గోమతి చక్రాలు. తెల్లటి గోమతి చక్రాలను పరిహారంలో వాడవలసి ఉంటుంది. అదేవిధంగా కొంచెం పచ్చకర్పూరం, ఒక ఎనిమిది తామర గింజలు అవసరం. అయితే పరిహారం ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక ఎనిమిది తామర గింజలను వెయ్యాలి. తరువాత అందులో కొంచెం పచ్చకర్పూరాన్ని, ఒక ఐదు గోమతి చక్రాలను వెయ్యాలి. అలా వేసి దానిని ఒక చిన్న మూటలాగా తయారు చేయాలి. ఆ మూటను మీరు లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి ఆ మూటకి దీపం ధూపం చూపించి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని లక్ష్మీదేవిని, అదేవిధంగా విష్ణుమూర్తిని తలుచుకొని నామస్మరణ చేసి పరమశివుణ్ణి కూడా తలుచుకొని ఆ తరువాత ఆ మూటను తీసుకుని వెళ్ళి మీరు డబ్బుని దాచే ఒక ప్రదేశం అంటే మీరు అల్మారీలో దాస్తే అల్మారీలో, beeruvalo దాస్తే beeruvalo ఆ మూటను ఉంచండి. ఇక ఆ మూటను ఉంచి అలానే వదిలేయండి. మళ్ళీ ఎప్పుడు మార్చాలి అనే సందేహం మీకు వస్తే గనుక ఇక ఆ మూటను మార్చవలసిన అవసరమైతే లేదు. ఎన్ని తరాల వరకైనా సరే ఆ మూటను అలానే వదిలేయవచ్చు. ఒకవేళ ఆ మూట పాడైపోయి మార్చాలి అనిపిస్తే మళ్ళీ ఒక మంచి తిథి, వారం, నక్షత్రం చూసుకొని ఆ మూటను ఎవరు తొక్కని ఒక దేవస్థానంలో చెట్టు మొదట్లో కానీ చెట్టు పైన కానీ కట్టి మళ్ళీ అదే విధంగా పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా చేస్తే ధనం ఎప్పుడూ మీ చేతి నిండా ఉంటుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి కటాక్షంతో మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అందులో వాడినవి గోమతి చక్రాలు. గోమతి చక్రాలు లక్ష్మీదేవికి సోదరి సోదరు మనులుగా చెప్పుకోబడతాయి. సముద్రంలో దొరికే ప్రతి వస్తువు లక్ష్మీదేవికి మహాప్రీతికరం. అందులోనూ గోమతి చక్రాలు పూజలో ముందుగా ఉపయోగించేవి. లక్ష్మీదేవి పూజలో ముందుగా ఉపయోగించేవి గోమతి చక్రాలు, తామర గింజలు, పచ్చకర్పూరం. ఇవంటే లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తికి కూడా మహాప్రీతికరం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పరిహారాన్ని pournami రోజు ఆగస్టు ఒకటవ తారీఖు mangalavaram అధిక శ్రావణ మాసంలో వచ్చిన అద్భుతమైనటువంటి pournami.
ఈ రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసి beeruvalo పెట్టుకోండి. beeruva అనేది ఖచ్చితంగా ఆగ్నేయ దిశలో మాత్రమే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో వాయువ్య దిశలో మాత్రం బీరువాని ఉంచకూడదు. మనం ఆగ్నేయంలో బీరువాని ఉంచినప్పుడు ఈశాన్యం తేలికవుతుంది. ఇలా ఈశాన్యం తేలికైనప్పుడు దైవానుగ్రహంతో ధనవర్షం కురుస్తుంది మీ ఇంట్లో. అది రాక్షస స్థానం. ఏది అంటే ఆగ్నేయ దిశ అనేది రాక్షస స్థానం. కాబట్టి ఈ స్థానంలో బరువులు ఉంచినప్పుడు ఈశాన్యం తేలికైనప్పుడు మీ ఇంట్లోకి చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈశాన్య దిక్కున బరువులు పెట్టడం, అదే అదేవిధంగా ఆగ్నేయ దిక్కుని తేలికగా ఉంచడం వంటివి చేయకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో అష్ట కష్టాలతో ఖచ్చితంగా మీరు సకల సమస్యలతో బాధపడతారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని బీరువాని మీరు తప్పకుండా ఈ విధంగా ఆగ్నేయ దిక్కున బీరువాను అమర్చుకోండి. అదేవిధంగా చాలామంది ఆడవాళ్ళు చేసే అతిపెద్ద తప్పు ఏమిటి అంటే పట్టు చీరలను కట్టుకొని పెళ్ళిళ్ళకు అటు ఇటు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళి వచ్చి మళ్ళీ అది పట్టు చీరను ఉతకకుండానే అలానే beeruvalo పెడుతూ ఉంటారు. మళ్ళీ అదే beeruvalo బంగారం, డబ్బు, నగలు వంటివి కూడా పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి బాగా ఆగ్రహిస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. beeruvalo చిల్లిగవ్వ కూడా మిగలదు. కాబట్టి ఎప్పటికప్పుడు ఉతికి ఉతికిన బట్టలను మాత్రమే beeruvalo అమర్చుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. beeruvalo డబ్బు, బంగారంతో పాటు ఏవైనా గిల్టీ నగలను మాత్రం, పిచ్చి నగలను పెట్టకూడదు. అవి ఇంకో ప్రదేశంలో అమర్చుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. ఇక గొడవలు, అనవసరమైనటువంటి గొడవలతో పాటు ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ విధంగా చేసి మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలను తొలగించుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.